వికారాబాద్ జిల్లా తాండూరులో ఏఐటియుసి కార్మిక సంఘం నేడు కదం తొక్కింది. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన లేబర్ కోడ్లను రద్దు చేయాలని కోరుతూ ఏఐటియుసి తాండూరు వీధుల్లో ఎర్రజెండాలను చేతబూని నినాదాలతో ప్రభుత్వంపై కన్నెర్ర చేసిండ్రు. అనంతరం ఇందిరా చౌక్లో విజయలక్ష్మి పండిత్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం కార్మికులపై అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలను ఆమె ఖండించారు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలని ఆమె డిమాండ్ చేశారు. దేశంలో పెరుగుతున్న ధరలపై దేశ సంపదను కార్పొరేట్ శక్తులకు దోచిపెడుతున్న బీజేపీ నుంచి దేశాన్ని కాపాడుకోవాలని ఆమె కోరారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా నాయకురాలు విజయలక్ష్మి పండిత్, ఏఐటియుసి జిల్లా కార్యదర్శి రవీందర్, సిపిఐ జిల్లా నాయకులు మహమ్మద్ మునీర్, మహమ్మద్ అబ్దుల్లా, ప్రధాన కార్యదర్శి దస్తప్ప, నర్సింహులు, గోపాల్, అశోక్, వెంకటప్ప మరియు మహిళా కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
రద్దు చేయాలి కార్మిక వ్యతిరేక చట్టాలను. ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం. ఇవ్వాలి కార్మికులకు 26,000 వేతనం. రద్దు చేయాలి నల్ల చట్టాలను.
ఏఐటిసి కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. మున్సిపల్ కార్మికులని వెంటనే, మున్సిపల్ కార్మికులని వెంటనే, సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం.
కార్మిక హక్కులను, కార్మిక హక్కులను, కార్మికులపై ప్రభుత్వ దౌర్జన్యం.
దూరం దూరం ఉండుండ్రా.
ఏఐటిసి! ఏఐటిసి! ఏఐటిసి!
సమాన పనికి, సమాన వేతనం, సమాన పనికి.
సమాన పనికి.
దేశవ్యాప్తంగా కార్మికులకు వ్యతిరేక కేంద్ర ప్రభుత్వం నల్ల చట్టాలను ఏవైతే తీసుకొని వచ్చిందో, రైతు వ్యతిరేక నల్ల చట్టాలను తీసుకొని వచ్చిందో, దానికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా కూడా సమ్మె కానీ నిరసన కానీ తెలియజేయడం ఏఐటియుసిగా అన్ని సంఘాలను కలుపుకొని కార్మిక సంఘంగా పెద్దన్న పాత్ర పోషిస్తూ దేశవ్యాప్తంగా కూడా ఈ కార్యక్రమం జరుగుతున్నది. ఎందుకంటే కార్మికులు తన రక్త తర్పణం చేసి సాధించిన హక్కులు, కార్మిక చట్టాలు ఉన్నాయి. వాటిని 29 చట్టాలను తీసేసి 4 కోట్లుగా ఇది 2002లోనే అప్పుడు ఆలోచన చేసారు. కానీ దాని తర్వాత కమ్యూనిస్టులు బలపరిచిన యూపీఏ ప్రభుత్వం రావడం వల్ల అది సాధ్యపడలేదు. కానీ ఈరోజు రెండోసారి మూడోసారి గెలిచిన తర్వాత ఈ బీజేపీ కేంద్ర ప్రభుత్వానికి ధైర్యం వచ్చింది. వీళ్ళు పెట్టుబడిదారుల ప్రభుత్వం, ఇది ప్రజా ప్రభుత్వం కాదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే ఎవరైతే ప్రజల కొరకు వచ్చిన ప్రభుత్వం ఉంటుందో అది ప్రజల బాగు కోసం, కార్మికుల బాగు కోసం, మహిళల బాగు కోసం, రైతుల బాగు కోసం, ప్రజల బాగు కోసం పనిచేస్తుంది. కానీ ఈ కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం పనిచేస్తున్నది మొత్తం గుజరాతీల కోసము, వారి స్నేహితులైన ఆదాని అంబానీల కోసం అని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తున్నా. ఎందుకంటే మనం ఇక్కడనే చూసుకుంటే ఇక్కడ పక్కన ఫ్యాక్టరీలు కూడా ఈ ఆదాని ప్రభుత్వం రావడం, ఈ ఆదాని టేక్ ఓవర్ తీసుకోవడం, దాని తర్వాత కార్మికులపై కక్ష సాధింపులు మొదలు కావడం, ఇవన్నీ చూస్తుంటే ఇప్పుడు కొత్త చట్టాల లోపల యూనియన్లు ఉండే హక్కు లేదు. కార్మికులు తన కష్టం గురించి, తన హక్కుల గురించి మాట్లాడే అధికారం లేకుండా ఏదైతే కార్మిక వ్యతిరేక కోడ్లను తీసుకొని వచ్చిందో దాన్ని రద్దు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు ఎట్లా అంటే కార్మికులకు ఈ చట్టాలు ఉండయి, వాళ్ళకు మాట్లాడే హక్కు ఉండదు. వాళ్ళ పని దినం 8 గంటల పని దినం కోసం స్వాతంత్రం రాకంటే ముందు పోరాడితే ఈరోజు స్వాతంత్రం వచ్చిన ఇన్నేళ్ల తర్వాత ఆ పని గంటలను పెంచేసే ప్రయత్నం 12 గంటలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం ఆలోచన చేసి 10 గంటల జీవోను కూడా తీసుకురావడం దుర్మార్గమైన చర్య అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఒకవైపు మేము కార్మికుల పక్షాన్ని నిలబడి కార్మికుల జీతాలు పెంచాలని చెప్పేసి, కార్మికులకు కష్టం వచ్చినప్పుడు, వాళ్ళు చనిపోయినప్పుడు వాళ్ళకు బెనిఫిట్స్ అందాలని చెప్పేసి, వాళ్ళు రిటైర్ అయిపోయినప్పుడు వాళ్ళు కాంట్రాక్ట్ కార్మికులను పర్మనెంట్ చేయాలని చెప్పేసి మేము పోరాడుతుంటే ఆ ఉన్న చట్టాలను అన్నింటినీ తీసేసి కార్మికులకు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు చెప్పినప్పటికీ కూడా ఈ ప్రభుత్వానికి బుద్ధి లేదు, సిగ్గు లేకుండా ఈ కేంద్ర ప్రభుత్వం పాలన నడిపిస్తుంది. ఎందుకంటే ఇది ఎప్పుడు కూడా ప్రజల ప్రభుత్వం కాదని చెప్పేసి మనం అందరం కూడా గమనించాలి. కార్మికులందరూ కూడా ఈ రోజు దేశవ్యాప్తంగా రైతులు, కార్మికులు ఏకతాటిపైకి వచ్చిండ్రు. ప్రజలందరూ కూడా ఏకతాటిపై వచ్చి ఈ బీజేపీ ప్రభుత్వానికి బుద్ధి చెప్తేనే గాని వీళ్ళు మారరని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇక్కడ చూసుకుంటే మన మున్సిపల్ కార్మికులకు అసలు ఎంత దుర్మార్గం, మున్సిపాలిటీలో కానీ లేకపోతే పక్కన ఫ్యాక్టరీలో కానీ వాళ్ళకి సేఫ్టీ మెజర్స్ లేవు, వాళ్ళకి సేఫ్టీ పరికరాలు ఇవ్వడం లేదు, ఆ నాణ్యమైన సరుకు వాళ్ళకి అందడం లేదు. దాంట్లోపల కూడా కమిషన్లు కొట్టే దందాలు నడుస్తున్నాయి. వాళ్లకు సరి అయిన బట్టలు తెస్తే దాంట్లో కూడా మొత్తం ఆ దుర్మార్గమైన దాంట్లో కూడా దోపిడీ, ఆ షూస్ తెస్తే వాటిలో కూడా దోపిడీ, ఆ పనిముట్లు కార్మికులకు ఇచ్చే పనిముట్ల కాడ కూడా దోపిడీ. ఇవన్నీ కూడా అసలు దుర్మార్గమైన చర్య. ఎందుకంటే బయట దోపిడీ చేసేది ఒక ఎత్తు అయితే కార్మికులను దోచుకోవడం ఇంకొక ఎత్తు. మనం చూస్తున్నాం పక్కల ఫ్యాక్టరీలో కానీ ఇక్కడ మున్సిపాలిటీలో కానీ కార్మికులకు న్యాయం జరగాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. కార్మికులు కనీసం కార్మికులను వదిలిపెట్టండి, కార్మికుల పట్ల మాత్రం మీ వైఖరి నిజాయితీతోటి ఉండాలని చెప్పేసి ఈ మీ అధికారులను కానీ ఎవరైతే అధికార పక్షంలో ఉన్నారో వాళ్ళకందరికీ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, మేనేజ్మెంట్లకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే కార్మికులను అయితే వదిలిపెట్టండి, ఈ అవినీతి లోపల కార్మికులను వదిలిపెట్టాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా. అదేవిధంగా ఈరోజు మనం చూసుకుంటే ఇంకా 26,000 కార్మికులకు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ కోడ్లను తీసుకొచ్చిన కోడ్లను రద్దు చేయాలి. ఈ పని గంటలు ఏదైతే జీవో విడుదల చేసిందో దాన్ని వాపస్ తీసుకోవాలి. చాలు, మీరు దేశ సంపదనంతా దోచి పెడుతున్నారు ఆదానీల అంబానీకలు. ఇంకా ఇంకా ఎంత చేస్తారు? ఇప్పుడు ఈ కార్మికులను వాళ్ళు పని చేస్తే అయితే వీళ్ళు వీళ్ళు మీది ఉద్దేశం ఏంది? కేంద్ర ప్రభుత్వం కార్మికులంతా కూడా వాళ్ళ అండర్ల, ఆదాని అంబానీల అండర్ల పనిచేయాలి. అయితే వాళ్ళకి పని చేసేటప్పుడు కూడా వాళ్ళకు బానిసల్లాగా పనిచేయాలి. వీళ్ళు బానిసల్లాగా వాళ్ళకి పని చేయాలి, 12 గంటలు పని చేయాలి. వీళ్ళు మనుషులు కాదు, వీళ్ళకి భార్య పిల్లలు లేరు, వీళ్ళకి బీమారు గారు, వీళ్ళకు రోగాలు రావు, వీళ్ళు అసలు మనుషులే కాదు. ఈ బీజేపీ, ఈ మోదీ అమిత్ షా ప్రభుత్వము వీళ్ళు ఇంకొకరు ఇంకొకరు ఉంటే ఇంకోలాగా ఉంటుండేనేమో. కానీ ఈ గుజరాతీలు ఎవరైతే ఉన్నారో దుర్మార్గమైన, ఎందుకంటే వాళ్లకు మానవత్వంతో సంబంధం ఉండదు. వాళ్ళు ముసుగు దేవుని చేసుకుంటారు, ముసుగు మాత్రం ప్రతిదీ దేవుని చేసుకుంటారు. కానీ చేసేటివన్నీ కార్యకలాపాలు ఈ ప్రజా వ్యతిరేకం. ఎందుకంటే వాళ్లకు డబ్బు ధనం తప్పితే ఇంకొకటి తెలియదు. ఎందుకంటే వాళ్ళు ప్రజల మనుషులైతే అన్ని లక్షల బట్టలు వేసుకోరు.
అది గమనించాలి. అంత ఫ్యాషన్ గా ఉండి ఒక్కడే ఉండి మోదీ పక్కన ఇంకొక మనిషి కనిపించరాదని చెప్పేసి దాంట్లోనే ఆయన ఎంత ప్రజల మనిషి అనేది తెలుస్తుంది. ఇంకొకరు కూడా పక్కల ఆ వీడియోలో ఇంకొక మనిషి కూడా రారాదు, వాళ్ళ పార్టీ వాళ్ళే రారాదు. ఏదైతే రామజన్మభూమి అని చెప్పేసి ఆయన మన పెద్ద మనిషి దాని కొరకు పోరాడిన పెద్ద మనిషి అద్వానీ గారికి ఆయన చేతులెత్తి నమస్తే చేస్తే ఈయన రిటర్న్లో నమస్తే చేయని దౌర్భాగ్య పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు. వాళ్ళ గురించి ఇంకా ఎంత మాట్లాడితే కూడా తక్కువనే. కాకపోతే మేము అనేది వాళ్ళు ఎట్లా ఉన్నా, వాళ్ళ వైఖరి ఎట్లా ఉన్నా, ఇది ప్రజాస్వామ్యం, ఇది భారతదేశం. దీంట్లో ఎంతో మంది రక్త తర్పణం చేసి ప్రాణ త్యాగాలు చేసి స్వాతంత్రం తీసుకొని వచ్చారు. ఇది ఎవడి అప్ప సొత్తు కాదు. ఈ ప్రజాస్వామ్యం అనేది ఎవడి అప్ప సొత్తు కాదు. ఇక్కడ ప్రతి కార్మికుడికి, ప్రతి రైతుకు, ప్రతి మనిషికి కూడా హక్కులు ఉన్నాయి. ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగం రచించినప్పుడే ఇటువంటి దుర్మార్గుడు బహుశా రేపు వస్తారని వాళ్ళు అప్పుడే ఊహించట. అందుకే రాజ్యాంగాన్ని ప్రజల కోసం వాళ్ళు ఆ రోజే రచించారు. ఇది సెక్యులర్ సామ్యవాద దేశం అనేది, ప్రజాస్వామ్య దేశం ఇది. ఇక్కడ ఎవరి పెత్తనం కూడా నడవదు. ఇక్కడ ప్రజాస్వామ్యయుతంగా వాళ్ళు నిలదీస్తారు ఖచ్చితంగా. అటువంటి ప్రభుత్వాలను ఖచ్చితంగా దించే ప్రయత్నం కూడా ప్రజలు ఖచ్చితంగా చేస్తారు. ఆ దినాలు దగ్గర ఉన్నాయి. ఇప్పటికే మొన్ననే ఇటువంటి వైఖరి వల్లనే మీకు సరైన మెజార్టీ ఇవ్వలేదు. చంద్రబాబు, నితీష్ కుమార్ దయా దాక్షిణ్యాల మీద ఈరోజు ప్రభుత్వం నిలబడింది. రేపు ఆ రోజు కూడా ఉండదు. ప్రజలు చైతన్యవంతులైతే ప్రజలారా మీకు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. మేమేదో మా స్వార్థం కొరకు ఈ మాటలు చెప్తలేం, లేకపోతే మేమేమో కమ్యూనిస్ట్ అంటే ఇంకొక మాట అని చెప్పేసి చెప్ప అవసరం లేదు. మేమందరు ప్రజల కోసం, మిడిల్ క్లాస్ కోసం. ఎందుకంటే మీరందరు ఇప్పుడే ఆలోచన చేయండి. ఈ రోజు బయట కొనడానికి పోతే సరి అయిన రేట్లో మనకు అవకాశాలు, మనం ఈ సామాన్ తెచ్చుకోగలుగుతున్నామా? మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. ఏదైనా కొనడానికి పోతే గ్యాస్ ధర ఏంది, పప్పు ఉప్పు ధర ఏంది, ఇది ఈరోజు ఆలోచన ప్రజలందరూ కూడా చేయాలి. ఎందుకంటే కార్మికుల సమస్యనే కాదు, మనకు ఆమ్దాని పెరుగుతలేదు, ఇన్కమ్ పెరుగుతలేదు, కానీ ఖర్చులు మాత్రం పెరిగిపోతున్నాయి. ఈ రోజు బంగారం కొనే పరిస్థితిలో మనం ఉన్నామా? డీజిల్ పెట్రోల్ ధర లేంది, గ్యాస్ ధర లేంది, ఇవన్నీ కూడా ప్రజలు గమనించాలి. ఇంకొకటి, ఈ చిన్న చిన్న షాపులు పెట్టుకున్న వాళ్ళు వాళ్ళందరూ కూడా గమనించాలి. రేపు మొత్తము పేటెంట్ రైట్లు అన్నీ కూడా అంబానీ ఆదానీల చేతిలో పోయిన తర్వాత మీకు బట్టలు అమ్ముకునే షాపులో కూడా అన్ని మూసి పెట్టవలసి వస్తుంది. ఎందుకంటే వాడిచ్చిన బట్ట వాడిచ్చిన రేట్కే సప్లై చేయవలసి వస్తుంది. ఈ కిరాణా మార్కెట్ అంతా కూడా వాళ్ళ చేతిలో పోయిన తర్వాత వాడిచ్చిన ధరకు మీరు అమ్ముకోవాల్సి వస్తుంది. ఇప్పుడు రైల్వే చూస్తున్నాం, రైల్వే లోపల ప్రైవేటైజేషన్ అయిపోయింది. ఆర్టీసీ లోపల ప్రైవేటైజేషన్ కోసం ఎయిర్పోర్ట్లను అమ్మేసిండ్రు. దేశ సంపదను అంతటినీ కూడా గుజరాతీలకు అమ్మి పెడుతున్నారు. ప్రజలారా గమనించండి, మనం తెలుగు రాష్ట్రాల ప్రజలం, మనం ఎవరి మాటలు నమ్మరాదు. దయచేసి ఆలోచన చేసి ఈ కార్మికుల కోసమే కాదు మనందరికీ కూడా భవిష్యత్తులో నష్టం వస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే మేము ఇయ్యనియరాదు అని చెప్పినాం, అది వాస్తవం అవుతుందా లేదా? ఈరోజు నీళ్ళ సమస్యలు వస్తున్నాయా లేదా? అదైతే అక్కడ వేరే నదీ జలాలు వస్తున్నాయి కాబట్టి నీళ్లు తాగే పరిస్థితి ఉంది. అట్లా ప్రతి విషయం కూడా ఏదైనా ఎవరైనా చెప్తున్నప్పుడు దాన్ని మంచినే తీసుకోండి. మేము చెప్పేది నిజాయితీ అని నమ్మితే ఖచ్చితంగా నమ్మండి. ప్రజలందరూ కూడా ఏకతాటిపైకి రావాల్సిన అవసరం ఉన్నది. ఇటువంటి ప్రభుత్వాలను వ్యతిరేకించవలసిన అవసరం ఉన్నది. మేము తప్పును మంచి చేసిన దాన్ని ఖండించమని అంటలేదు, కానీ తప్పు జరుగుతున్నప్పుడు ఖచ్చితంగా తప్పు తప్పు అని చెప్పేసి నైతికత మానవత్వం ఉండాలి. ఈరోజు మొత్తం విచ్చలవిడిగా అన్యస్తుల ఇప్పుడు మొన్ననే ఇక్కడ నిన్ననే మేము చూసినాం, బీహార్ లోపల డాయన్ అనే వ్యవస్థ మీద మొత్తం 5 మందిని తగలబెట్టింది. రాను రాను ఇటువంటి రోజులు వస్తున్నాయి. ప్రభుత్వానికి పరిస్థితి ఉన్నది. ఖచ్చితంగా ఆ జీవోను ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పేసి ఏఐటియుసి రద్దు చేయాలి కార్మిక వ్యతిరేక నల్ల చట్టాలను, రద్దు చేయాలి కార్మిక వ్యతిరేక నల్ల చట్టాలను, రద్దు చేయాలి రైతు వ్యతిరేక నల్ల చట్టాలను, రద్దు చేయాలి కార్మిక వ్యతిరేక చట్టాలను. ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం, ఇవ్వాలి కార్మికులకు 26,000 వేతనం, రద్దు చేయాలి నల్ల చట్టాలను.